అందరికీ నమస్కారం. గడిచిన ఆదివారం ఈ వెంకటాచలం మండలంలోని గొలగమూడి శివారు ప్రాంతంలో కొందరు వ్యక్తులు కోడి పందాలు నిర్వహించడం జరిగింది. దానిని పోలీసులు రైడ్ చేసి వాళ్ళని తమ కస్టడీలోకి తీసుకొని కోర్టుకి హాజరుపరచడం కూడా జరిగింది. పోలీసుల కర్తవ్యం పోలీసులు చేశారు. కానీ అనికేపల్లి గ్రామంలో కరెంటు లేని ఒక బాబిగాడు మాటలు విని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పిచ్చి కుక్క వాగినట్టు పిచ్చి కోతలు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, పచ్చ కావిర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చంగా కనపడినట్టుగా గడిచిన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి రెండున్నర రెండు సంవత్సరాలు మంత్రిగా ఎరగబెట్టి తమరు చేసిందంతా అవినీతి. ఎక్కడ కనపడితే అక్కడ దోచుకోవటం, కొండల్ని దోచుకోవటం, మట్టిని దోచుకోవటం, బూడిదని దోచుకోవటం, ఇసుకను దోచుకోవటం జరిగింది. అంతేకాకుండా ఈ వెంకటాచల మండలంలో కసుమూరులో వ్యభిచారం చేయించటం, కృష్ణాపట్నం పోర్టులో వ్యభిచారం చేయించటం, పేకాట ఆడించటం, కోడి పందాలు వేయటం, వాళ్ళ కాడ నుండి వాళ్ళ డబ్బులు వసూలు చేయటం మనకు అలవాటు. దాంట్లో భాగంగానే ఓయమ్మో మనం ఈ విధంగా డబ్బులు దండుకున్నాం కదా, అదేవిధంగా వాళ్ళు కూడా చేస్తున్నారని చెప్పి భ్రమలో మా నాయకుల గురించి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని బుద్ధి మాలిన మాటలు మాట్లాడకుండా ఉంటే ఉంటే మంచిది కాకాని నీకు. ఇప్పుడు వాడు కరెంటు లేని మాట్లాడింటే నువ్వు కూడా ఆ స్థాయికి దిగజారిపోతావు. ఒకటి గుర్తుపెట్టుకో. మేము ఒకటే చెప్తున్నాం, గొలగమూడి వెంకటేశ్వర దేవస్థానం దగ్గరికి భక్తులు వచ్చేవాళ్ళు కోడి పందాలు దగ్గరికి వెళ్ళి చెడిపోతున్నారని చెప్తున్నాం. ఎవరన్నా భగవంతుడి కాడికి భగవంతుడి సన్నిధికి వచ్చేవాళ్ళు కోడి పందాలు ఆడాలని వస్తారా?
కోడి పందాలు భగవంతుడి సన్నిధికి దగ్గరలో జరుగుతున్నాయా? కనీసం గొలగమూడి వెంకటేశ్వర దేవస్థానానికి కోడి పందాలు నిర్వ నిర్వహించిన దానికి మూడు కిలోమీటర్ల తేడా ఉంది. అదన్నా కళ్ళు పెట్టుకుని చూడవయ్యా కాకాని, ఎవరో చెప్పారని చెప్పి నువ్వు ఏదేదో నోటికొచ్చినట్టు మాట్లాడటం, సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు చే ఉండరు కదా రాసేవాళ్ళని చెప్పి ఏంటో రాయించటం సబబు కాదని చెప్పి నేను ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తున్నా. నేను ఒకటే చెప్తున్నాం, ఏం చేయాలన్నా, వ్యభిచారం చేయించాలన్నా, పేకాట ఆడ ఆడించాలన్నా, ఏదో డైమండ్ అప్ప ఆడించాలన్నా, ఏమి చేయాలన్నా కూడా ఇది మీకు, మీ పార్టీ నాయకులకి, మీ పార్టీ కార్యకర్తలకి తగునే తప్ప ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు చేయరని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. నేను ఒకటే అడుగుతున్నా, అనికేపల్లి గ్రామంలో గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఈ పార్టీ నాయకుడు కరెంటు లేనటువంటి వాడు బాబిగాడు డైమండ్ డప్ప ఆడించలేదా? వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పాలండి వాడిని, వాడు ఆడించలేదా? మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా, ఇంతెందుకండి, మేము ఒకటే అడుగుతున్నాం, పేకాటలో, ఈ డైమండ్ డప్పాల్లో, ఈ కోడి పందాల్లో, ఈ వ్యభిచారం చేయించే దాంట్లో మాకు, మా పార్టీకి, మా నాయకులకి సంబంధం లేదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మాకు సంబంధం లేదు, మా పార్టీకి సంబంధం లేదు, ఇవన్నీ నిర్వహించింది మీరు, మీ పార్టీ వాళ్ళు అని చెప్పి నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే నేను విసిరిన ఛాలెంజ్ని సేకరించి రేపు ఆదివారం పదకొండవ తేదీ గొలగమూడి వెంకయ్య స్వామి దేవస్థాన సన్నిధిలో ప్రమాణకం చేసేదానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మరలా చెప్తున్నా, ఈ మండలంలో పేకాట, డైమండ్ డప్పాలు ఆడించటం, వ్యభిచారం చేయాలి, ఇక్కడ మామూలు వసూలు చేయటం ఇది మేము కాదు, మా పార్టీ వాళ్ళు కాదు, మా పార్టీ నాయకులు చేసే సంస్కృతి కాదు, చేసేది మీరు అని మేము ప్రమాణకం చేస్తాం. మేము చేయలేదు, చేసేది మీరు, నిర్వహించేది మీరు అని చెప్పి మీరు ప్రమాణకం చేసేదానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉంటే ఆదివారం ఉదయం పది గంటలకి, పదకొండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి గొలగమూడి వెంకటేశ్వర దేవస్థానం సన్నిధిలో మీరు ప్రమాణకం చేసేదానికి సిద్ధమా? ఈ ఛాలెంజ్ని స్వీకరించే దమ్ము ధైర్యం మీకుందా అని చెప్పి సూటిగా అడుగుతా ఉన్నా. ఇక పత్రికలన్నా, పత్రికా విలేకరులన్నా మాకు గౌరవం. ఎవరో ఒక దావన పోయే దానయ్య చెప్పాడని చెప్పి ఒక ఎద్దు ఈనింది, దాన్ని ఆ దూడని ఘాట్ని కట్టేసి జున్నుపాలు తీసుకోరా, జున్నుపాలు తిందామంటే అది ఎలా ఉంటుందో, ఒక ఎవరో పంగుమాలినోడు, తలక మాసినోడు ఏదో ఒక ఒకటి చెప్పాడని చెప్పి మీరు విచారణ చేయకుండానే, వాస్తవాలు తెలుసుకోకుండానే పేపర్లో ఈ వార్తలు రాయటం ఏందయ్యా, ఇది ఆ పత్రికకే తగునా? ఒక్కసారి ఆలోచించాలి. ఆ వార్త రాసినటువంటి ఒక విలేకరో ఒక ఎడిటరో ఎవరైనా ఒక్కసారి ఆలోచించాలా? ఎవరు దావన పోయేవాడు ఏది చెబితే అది వార్త రాయటం కాదు.
వాస్తవాలు గ్రహించి వార్తలు రాయాలని చెప్పి వాళ్ళకి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంకనైనా కాకాని నువ్వు మా నాయకుడిని తిట్టడం, తెలుగుదేశం పార్టీ మీద పార్టీ మీద విమర్శలు చేయటం మానుకో. అందుకనే నువ్వు ఈ విధంగా అవాక్కులు చవాకులు పేలుతున్నావు అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్పినా కూడా నీకు నువ్వు నీకు బుద్ధి లేకుండానే మాట్లాడుతున్నావు. ఈ విధంగా మాట్లాడటం తగదని చెప్పి మీకు నేను తెలియపరుస్తూ, నా ఛాలెంజ్ని సేకరించి మీరు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా.